నెల్లూరు జిల్లా సంగం మండలం వంగల్లు జంగాల కండ్రిగా మరిపాడు గ్రామాలలో మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామ్నారాయణ రెడ్డి ప్రజాగళం ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఆనంకు టీడీపీ శ్రేణులు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు ఎన్నికల ప్రచారంలో వంగల్లు గ్రామ సర్పంచ్ రామయ్య వైసీపీ నుండి టీడీపీలో చేరారు ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు విడుదల చేసిన ఆరు సూత్రాల ప్రణాళిక ప్రజలకు ఎంతో ఉపయోగకరమని అన్నారు ఈ ఐదు సంవత్సరాలు పాలించిన వైసీపీ చేసినవన్నీ దగాలు మోసాలని విమర్శించారు రానున్న ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆనం కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆనం రెడ్డి మండల కన్వీనర్ గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ వంగల్లు దేవస్థానం చైర్మన్ రఘురామయ్య మాజీ జెపిటీసీ చంద్రశేఖరయ్య మోహన్ భరత్ రెడ్డి హరిరెడ్డి జనార్దన్ రెడ్డి రెడ్డి పార్దసారథి రెడ్డి హజరత్ షాబ్జాన్ బాణా శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఉదయం నుంచి ఈ గ్రామాల్లో పర్యటిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన వైఫల్యాలను వివరిస్తున్నప్పుడు ప్రజల్లో ఒక స్పందన ఉంది వాస్తవాలు ఇవన్నీ అన్ని విధాలా మోసపోయా మమ్మల్ని మోసం చే చేసి ఐదు సంవత్సరాలు కాలం గడిపారు ఏ రకమైన న్యాయం మాకు జరగలేదనే మాట ఇవాళ ప్రజల్లోంచి పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నది అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ప్రణాళికను కూడా వివరించడం జరుగుతుంది ఆ సూపర్ సిక్స్ ప్రణాళిక కూడా చాలా బాగుంది ఈ సూపర్ సిక్స్ వల్ల మాకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి ప్రజలు విశ్వసించడం జరుగుతుంది ఈ పద్దెనిమిది రోజుల మా ప్రచారం ఒకవైపు అధికార పార్టీ యొక్క వైఫల్యాలను ఎండగడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే నరేంద్ర మోడీ గారి సహకారం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఏ విధమైన పరిపాలన అందిస్తాము సంక్షేమం అభివృద్ధిని ఏ విధంగా జోడేడ్ల లాగా పరిగెత్తిస్తామనేది ఇవాళ ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నాం గతంలో నేను ఐదు సంవత్సరాలు ఇక్కడ ఆత్మకూరులో శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి ఎంత మేలు కలిగిందో వాళ్ళకి ఒకసారి వివరించినప్పుడు వాళ్ళల్లో అవి గుర్తు చేసుకుని మరి అభివృద్ధి అంటే అది కదా అనేటువంటి మాట చెప్పే పరిస్థితి ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రెండు ఓట్లు ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉన్నాయి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుంటుంది సైకిల్ గుర్తుకు ఓటేయండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంట్ అభ్యర్థిగా అలాగే శాసనసభ అభ్యర్థిగా ఉన్న ఇద్దరిని గెలిపించి మీకు సేవ చేసేటువంటి ఒక్క అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పి కోరుతున్నాను రాబోయేటువంటి ఈ ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ మూడు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ సాధించడం జరుగుతుంది తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియోనాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డి